యానాం పాత బస్టాండ్ సమీప భవనంలో మొదటి అంతస్తులో ఉన్న Puducherry స్టేట్ కోఆర్డినేటర్ బ్యాంక్ కార్యాలయం ఖాతాదారుల సౌకర్యార్థం దాని ఎదురుగా ఉన్న భవనంలో దిగువకు మార్పు చేశారు. ఈ నూతన కార్యాలయాన్ని యానాం పరిపాలనా అధికారి మునిస్వామి, Puducherry సొసైటీల registrar Yashwanthaiah, cooperate bank management director Kumaran, MGM Ravindraraj గుణశేఖర్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నూతన కార్యాలయంలో జ్యోతి ప్రజ్వలన చేసి బ్యాంకులో లాకర్లను పరిశీలించారు. అనంతరం ఖాతాదారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మత్స్యకార కుటుంబాలు 20,000 అప్పు ఇచ్చేందుకు పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో యానాం పరిధిలోని ప్రభుత్వ, ప్రైవేట్ కోఆపరేటివ్ సొసైటీల అధ్యక్షుడు, సభ్యులు, బ్యాంకు ఖాతాదారులు పాల్గొన్నారు.
లక్ష్మీ పదేతేంద్రియగో స్మరామి విఘ్నేశ్వర సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ పదేతేంద్రియగో స్మరామి. విఘ్నేశ్వరో విఘ్న విధూరకారీ నిర్విఘ్న కార్యేషు బలం సుదర్థం.
Sir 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 అరే సార్
విఘ్నేశ్వరో నామసురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతో. ముహూర్తః శుభముహూర్తో అస్తు. మమాగ్నే వజ్రో విహవేష్వస్తు వయం వయం ధానాహమే అస్మిన్ మయి దేవాద్రవిణమానజంతాం మయ్యాసీరస్తు మన దేవహూతిః దేవ్యనందు మమ జామి హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు. ఏ నో మాలికాం గతవర్చనాహం విశ్వే దేవాసో జ్యేష్ఠరెడ్డీరరుణకృణోత విశ్వే దేవాస ఇహ వేరయధ్వం ఆహాస్మహ ప్రజాపా తదో భర్మారధామ నిషతే సోమరాజన్ అగ్నిర్మణ్యం ప్రదురదన్వర. లక్ష్మీపదేతేంద్రియమో స్మరామి. లంబోదరారాజితచంద్రమౌళే దేవాసురే పూజితపాదపాదం సునక్షత్రం త్రిలోక దేవర్చో విహవేష్వస్తో వయం వయం ధాత్వయాధ్యక్షేణ కృతనాచ దేవా మమ దేవా విహవే సంతో సర్వయం ప్రావంతో మరుతో విష్ణురగ్నిః దేవ్యాహోతారా.
సార్ లోన్స్ అంటండి.
Yanam వాసులందరికీ స్వాగతం పలుకుతూ ఈ వేదికలో ఉన్న మన ప్రాంతీయ అధికారి అయిన మునిస్వామి గారికి, రిజిస్టర్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీ మరియు యానం ఉన్న సభ్యులందరూ కూడా లోన్ సదుపాయాలు చేయడానికి ఇక్కడ.
మన్నించి ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్కి విచ్చేసినటువంటి పెద్దల్ని దుస్సాలువతో సత్కరించడం జరుగుతుంది. అందరూ కూడా
కరతాళ ధ్వనుల మధ్య.
దీర్ఘవాజనమృతజేనావర్ధయంతి శతమేనమేవ తద ఆత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శత విష్ణవ శ్రీమాన్ భగవానోన్నాం కేతుర్షసామేమ ప్రచంద్రమాస్తరతి దేరత్సవితోత్తరాత్తాత్.
యానం ప్రాంతీయ పరిపాలనాధికారి అయినటువంటి.
మా కోఆపరేటివ్ బ్యాంకులో అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా లోన్ ఇస్తానని చెప్పారు. అందువల్ల మా మత్స్యకారులు అందరూ కూడా ఇది మన బ్యాంకు, ఇది కోఆపరేటివ్ బ్యాంక్ అంటే మన ఫిషర్మ్యాన్ బ్యాంకు, అందరూ కూడా ఈ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకుని వాళ్ళు ఇచ్చే లోన్లు ఉపయోగించుకోమని తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ముందుగా నేను సొసైటీ పేరు చెప్తాను, వచ్చి లోన్ తీసుకోండి. Kanakalapeta fisher women cooperative society, Mettaguru fisher women compulsory use చేసుకోండి. ఆఫీస్ కట్టుకోతే నేను ఫార్వర్డ్ చేస్తాను. అలాగే దరియాల తిప్ప cooperative fishermen society, Tippa fishermen cooperative society 10 మంది.
Fishermen to have their accounts in the savings account or anything in the cooperative bank. Once you have the account in the cooperative bank, you will be getting loan. And once you remit the money back properly, you will get, if you are getting 1 lakh loan, remit the money in time, you will get 2 lakh loan. If you remit back the money properly, you will get 5 lakhs or 10 lakhs. We are encouraging entrepreneurs. You can start business by having their account in your cooperative bank. If you start business, we will be supporting you.